మీకు చేతనైతే డైరెక్ట్గా నాకే ఫోన్ చేసి మాట్లాడాలా, అంతేగాని మీరు మెసేజ్లు పెట్టి ఏదో నన్ను ఏదో ఇది చేద్దాం అనుకుంటున్నారా? ఆ వీడియో డిలీట్ చేశానంటే గుర్తుపెట్టుకోండి, మన మనం వాళ్ళు అవమానం అవుతారేమో అని నేను డిలీట్ చేసినాను అంతే. కానీ మిమ్మ మీకు భయపడో ఇంకొకరికి భయపడో డిలీట్ చేసేదాన్ని కాదు నేను. మీకు ఏదన్నా చేతనైతే నాతో మాట్లాడండి. పాపం వాళ్ళ మీద ఎందుకు పడతారు? అంతేగాని మీరు మీరని మాటలు నేను రివర్స్లో మీకు మీరు పెట్టిన మెసేజ్లకు నేను రివర్స్లో మీలాగే గలీజ్గా పెడితే మీకు నాకు తేడా ఏముంది? మీరు పీయ పీతిలో రాయి ఈదర్చుకోలేదు నేను, తెలుసా? ఇది పది మంది చూస్తూ ఉంటారు. సిగ్గు నానము ఉండాలా ఏదన్నా కానీ. ఒకసారి మెసేజ్ పెడతాడాము అంటే కరెక్ట్గా మీ పేరు పెట్టి పలానోళ్ళే పెడతాడాము పలానోళ్ళే చేస్తాన్నాము అని పెట్టండి. దొంగ పేర్లు పెట్టి పెట్టకూడదు. మీకు చేతనైతే ఫోన్ ఉంది కదా, నా ఫోన్ నెంబర్ తెలుసు కదా, ఫోన్ చేయండి, నాతో మాట్లాడండి డైరెక్ట్. అంతేగాని చేత కాకోకుండా మెసేజ్ల్లో అలా గలీజ్గా పెట్టేది ఏమి అంటే, నేను గలీజ్గా పెడితే నేను భయపడతాను అనుకున్నారా? నేను భయపడతానా? అంత భయపడే అంత ఇక్కడ సరోజ భయపడే ఆమె కాదు. మీ మీరు చేసే మీరు చెప్పేటి నేను గిన వీడియోలో చెప్తే మీరు ఒక తాడికి ఉర్రు వేసుకొని సస్తారు మీకు చెప్పినానంటే. కాబట్టి మూసుకొని కూర్చోండి, అది బాగుంటుంది. అంతేగాని మీరేమన్నా మాట్లాడదలుచుకున్నారనుకో నాకు ఫోన్లో మాట్లాడండి మాట్లాడండి. ఎందుకంటే నేను పెట్టే నేను మళ్ళీ నాతో పెట్టుకున్నారనుకో, నేను వీడియోలు పెట్టాననుకో ప్రపంచమంతా చూస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు మా మళ్ళా మీ మానాలు మర్యాదలు అన్నీ తీపించుకోవాలనుకుంటే నేను వీడియోలు పెడతాను. అంతేగాని నన్ను ఏదన్నా అనేటట్లుంటే ఫోన్లో అనండి. వీడియోలో దొంగ మెసేజ్లు దొంగ పేర్లు పెట్టి మెసేజ్లు పెట్టద్దండి. ఎందుకంటే ఇంకా అప్పుడు ఏమైపోయింది చూస్తూ ఉంటాము, ఎవరు ఏమేమి చేస్తారో చూస్తూ ఉంటాము. మీ చేతనైతే నాకు ఫోన్ చేసి మాట్లాడండి. అవతల ఛాలెంజ్ చేసినావు కదా, వీడియో అది కాదు వీడియోలు అంటే ఎందుకు వస్తుంది మీకు? మీరు తప్పు చేయనప్పుడు నేను వీడియో పెడితే మాత్రం మీరు తప్పు చేయనప్పుడు మీకెందుకు కోపం వస్తుంది? మీకెందుకు కోపం వస్తుంది? మీరు మంచోళ్ళు కదా, అలాంటప్పుడు మీకు ఎందుకు కోపం వస్తుంది? కోపం రాకూడదు కదా. మీరు అలాంటి వాళ్ళు అనిపి అని మీ మనసులో అనుకుంటే మీకు అలా కోపం వస్తుంది, తెలుసా? అది ఇప్పుడు కూడా నాకెందుకు కోపం రాదు, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? నాకు కోపం రాలే, ఎందుకంటే పాపము ఏదో నా నుంచి వేరే వాళ్ళు ఎందుకు మాటలు పడాలా అని నేను వీడియో డిలీట్ చేసినాను అంతే. అంతేగాని మీలాంటి చెత్త ముండలకంతా భయపడి డిలీట్ చేసేదాన్ని కాదు, గుర్తు పెట్టుకోండి. పాపము మన నుంచి ఒకరు బాధపడకూడదు అని డిలీట్ చేసిన. మీ అట్లా చెత్త వాళ్ళు ఈ ఈ పెట్టుకున్నారనుకో పేర్లతో సహా వీడియోలో పెడతా, గుర్తుపెట్టుకోనండి. పేర్లు తీసి ఖచ్చితంగా పేర్లు అవి ఏమేమి ఒక్కొక్కటి కొడుకులకి కో కొడుకులకి కోడళ్ళకి బిడ్డలకి ప్రతిదీ జరిగిండే పిన్ టు పిన్ పెడతాను వీడియోలో, గుర్తుపెట్టుకో. ఏదైనా నా జోలికి రావాలనుకుంటే డైరెక్ట్ ఫోన్లో మాట్లాడండి ఏదైనా కానీ. అంతేగాని మీరు ఏదైనా నా గురించి చెడ్డగా గలీజ్గా అన్నారు చూడు మాటలు, ఇప్పుడు అట్లాంటి మాటలు మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే వీడియో అని నేను ఏం మాటలు మాట్లాడలేదు. మీరు మళ్ళీ మాట్లాడితే గుర్తు పెట్టుకోండి మీ మీరు ఎందుకంటే ఇది మీరు మాట్లాడినట్టు నేను మాట్లాడలేను. ఎందుకంటే మీరు చెత్తముండలు కాబట్టి, చెత్త నా కొడుకులు కాబట్టి వీడియోలు అలా పెడుతున్నారు. నేను మీ అట్లా చెత్త కాదు, గుర్తు పెట్టుకొని పెట్టండి. మీకు చేతనైతే ఫోన్లో మాట్లాడండి, మాట్లాడతా డైరెక్ట్. ఏమన్నా అదే ఏదో మన ఎవరికో చెప్పినారు ఫోన్లో, ఏమి మా గురించి అది ఇది పెడుతుంది ఏ వీడియోలో, నా వీడియోలే ఏదైనా డిలీట్ గిలీట్ చేసేసినారని ఎవరైనా తెలిస్తే మొత్తం మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమంది జైల్లో ఉంటారో గుర్తుపెట్టుకోనండి. ఇది చెత్త మొత్తం టోటల్ ఎంతమంది ఉన్నారో అంతమంది జైల్లో ఉంటారు, గుర్తుపెట్టుకోండి. నా గురించి ఇంకా తెలియదేమో మీకు, సైలెంట్గా ఉంది అనుకుంటున్నారా? ఎందుకంటే ఛీ మీలాంటి చెత్త ముండల దగ్గర ఎందుకు నేను అని సైలెంట్గా ఉన్నాను అంతే. ఇలా నా వీడియో జోలికి కానీ నా కామెంట్స్లో కానీ ఏదన్నా కానీ గలీజ్గా పెట్టారంటే పద్ధతిగా ఉండదు. మీకేమన్నా ఏమన్నా నాతో మాట్లాడాలా అనుకున్నారా? చేతనైతే మొగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ డైరెక్ట్ ఫోన్ చేయండి. నా నంబర్ తెలుసు కదా మీకు, నా నంబర్కి ఫోన్ చేయండి, మాట్లాడతా. అంతేగాని చెత్తనా కొడుకు లాకట్లా దొంగ దొంగ నంబర్లు పెట్టుకొని ఫోన్లు చేసి చెప్తారా? చా గలీజ్ మాటలు మాట్లాడతారా? నేను గలీజ్ మాటలు మాట్లాడితే అసలు మీరు మాట్లాడిండే మాటలకి నేను రిప్లై మాట్లాడితే మీ ముఖాలు ఏడపెట్టుకుంటారా? మీ మొగుళ్ళు ఫోన్లు మీకు మీతో కాపురాలు చేస్తారా? మీ మొగుళ్ళు కాపురాలు చేస్తారా మీ మాదిరి? నేను అనుకుంటే ఒక ఆడపిల్లల గురించి నేను మాట్లాడకూడదు, పద్ధతి కాదు అనుకున్నాను. పిల్ల మగపిల్లలకి నా ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టింటే ఇవి మగపిల్లలు పెట్టారని నేను అనుకోవటం లేదు, ఆడపిల్లలే పెట్టారు, గుర్తుపెట్టుకోండి. నేను నోరు ఇప్పినానంటే సేమ్ టు సేమ్ పిన్ పెట్టినట్టు నేను మొత్తం టోటల్ ప్రపంచం అంతా తెలిసేటట్లు చేస్తాను, గుర్తుపెట్టుకోండి. నేను ఎవరికి భయపడను, ఇంతవరకు భయపడతా అంటే అయ్యో పాపం అని ఇప్పుడు భయపడను తెలుసా? అది గుర్తుపెట్టుకోనండి. గుర్తు పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి అంతే. ఏదో భయపడిద్దాం అనుకున్నారా? అట్లా భయపడా ఏమని కాదు నేను. మీ మీ అట్లా చెత్త దాంట్లకంతా భయపడితే నేను కాపురం చేయలేను.
నువ్వన్నా ఏడన్నా చేసినా ఉంటావు. నేను ఎవరు గంగప్ప నాయుడు దగ్గర గంగప్ప నాయుడు పెండ్లామనే. మీకు ఇంత ఐడియాలు ఉంటాయి, నాకు ఇంకా ఇంకా ఎంత ఉంటాయి. సంస్కారం నేర్చుకోండి ఫస్ట్. సంస్కారము మీకు సంస్కారం ఉంటే ఇలా మెసేజ్లు పెట్టరు, డైరెక్ట్ ఫోన్ చేస్తారు. ఏయ్ చెత్త ముండలారా, ఫస్ట్ నాకు వచ్చే మెసేజ్ చూడండి, పనికి మాలిన ముండలారా, ఫస్ట్ మెసేజ్ చూడండి, నాకు ఎవరు ఏం పెడతారో అవి చూడండి ఫస్ట్. మీ బతుకులు ఫస్ట్. ఇంకా ఇంకా ఎంత ఉంది మీది ఇప్పుడేనా? ఇంకా ఇంకా తర్వాత చాలా ఉంది. మీరేమన్నా మాట్లాడదలుచుకుంటే ఫోన్లో మాట్లాడండి. నా ఛానల్ జోలికి కానీ నా ఏదన్నా నా ఛానల్ కానీ ఏదన్నా ఎవడో అన్నాడు అప్పుడే ఒకరోజు ఛానల్ ఎత్తేపిస్తానని గుర్తుపెట్టుకోండి. నా ఛానల్ జోలికి వచ్చినారంటే మొత్తం టోటల్ చిన్న పిల్లల దగ్గర దగ్గర నుంచి మొత్తం జైల్లోకి ఎప్పించేస్తా, గుర్తుపెట్టుకోనండి. నా ఛానల్ ఏమైందంటే మీరే కారణము, గుర్తుపెట్టుకోనండి. ఈ విషయం మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. లేకుంటే ఏమి అనుకున్నారేమో, ఇది వీడియో కాబట్టి ఇంకా ఇడిచిపెడుతున్నా, ఎందుకంటే పద్ధతిగా ఉండదు. మీకంటూ సిగ్గులేని లంచముండలు కాబట్టి పెట్టారు అట్లా మెసేజ్లు. ఇంకా పాపము నా నుంచి ఎవరో ఎందుకు తిట్లు తినాలని డిలీట్ చేసినాను వీడియో, అంతే గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఛానల్ జోలికి వచ్చి కానీ నా గురించి కానీ నా కుటుంబం గురించి కానీ ఒక్క మాట మాట్లాడినారంటే మీ పరువు మొత్తం తీసి పారేస్తా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంతవరకు థూ ఆడపిల్లల్ని ఏమీ అనకూడదు, పద్ధతి కాదు అని ఉన్నాను. నేను నోరిప్పినానంటే మీరు మళ్ళీ మీరు ఈ మొగుళ్ళతో ఎవరు కాపరాలు చేయరు, గుర్తుపెట్టుకోండి. అది అది బాగా గుర్తుపెట్టుకోండి. మగపిల్లలు నాన్న మీరంతా మెసేజ్లు చేస్తున్నారు కదా, ఫస్ట్ అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారో ఫస్ట్ కనుక్కోండి, అవ్వలో ఎలా ఉన్నారో కనుక్కోండి, ఫస్ట్ వాళ్ళంతా కరెక్ట్గా ఉన్నారా లేదా అని కనుక్కొని తర్వాత నేను పాప వీడియో చేసిన చూడు, వీడియో చేసిన వాళ్ళని అంటున్నారు కదా, వాళ్ళని తిట్టండి. ఫస్ట్ మనము మన వాళ్ళు ఎలా ఉన్నారో ఫస్ట్ అది కనుక్కోండి. ఫస్ట్ మన వాళ్ళు మీకు ఇంకా చిన్న చిన్న పిల్లలు, మీకేం తెలియదు కదా, వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేదా అని కనుక్కొని తర్వాత వాళ్ళని అనండి, అంతే. అంతేగాని నా జోలికి కానీ నా వీడియో జోలికి కానీ వచ్చారంటే మొత్తం ఇంతవరకు ఊరికే ఉన్నాను, ఏదన్నా చేసుకొని వాళ్ళు వాళ్ళని నా జోలికి వచ్చి కానీ నా వీడియోల జోలికి వచ్చిన కానీ ఏమన్నా వచ్చినారంటే చొప్పు తీసుకొని పదహారు రేట్లు కొడతాను చెప్పినాను, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమీ అనలేదనుకున్నారా మీరు? ఏమనుకుంటున్నారు? గలీజ్ ముండల్లారా.